నెల్లూజిల్లా కావలి పదిహేడో వార్డు బుడంగుట్ట ఎస్సీ కాలనీలో మంగళవారం విద్యుత్ బకాయిలు చెల్లించలేదని విద్యుత్ అధికారులు సిబ్బంది ఇంట్లో ఎవరూ లేని సమయంలో ఇంట్లోకి చొరబడి సర్వీస్ వైర్లు విద్యుత్ మీటర్లను తీసుకువెళ్లారని స్థానికులు దళిత నాయకులు బుధవారం కావలి ఆర్టీఓ కార్యాలయంలో ఆర్టీఓ వంశీకృష్ణను కలిసి విడతీ పత్రం అందజేస్తారు తారేలుగా విద్యుత్ బిల్లులు చెల్లించాలని విద్యుత్ అధికారులు ఎలాంటి సమాచారం ఇవ్వలేదన్నారు ఇప్పుడు విద్యుత్ బిల్లులు ఒక్కొక్కరికి పదిహేను నుంచి యాభై వేల వరకు బిల్లులు వచ్చాయని ఆవేదన వ్యక్తం చేస్తారు దళిత వాడలో ఎటువంటి సమాచారం లేకుండా దళితులకు సంబంధించినటువంటి కరెంటు మీటర్లు కట్ చేశారు వైర్లు కూడా ఎత్తుకుపోయారు దీన్ని నిరసిస్తూ రాత్రి రాస్తారు చేశాం ఈరోజు ఆర్డీఓ గారికి వెనుక పత్రం విషయం కేవలం విద్యుత్ శాఖ అధికారులు తమ నిర్లక్ష్యాన్ని కప్పుపించుకొని లక్షల రూపాయలు బిల్లులు వచ్చిందాక వెయిట్ చేసి ఈరోజు హఠాత్తుగా దళితుల ఇళ్ళ మీద దాడి చేసి వాళ్ళ కరెంటు మీటర్లు కట్ చేసి వైర్లు తీసుకెళ్ళడం అనేది చాలా దారుణమైనటువంటి విషయం కేవలము దళితులు అన్న ఒక చిన్న చూపుతోనే ఈరోజు విద్యుత్ శాఖ అధికారులు భావించి వాళ్ళ ఇళ్ళ మీద దాడులు చేసి వాళ్ళ కరెంటు మీటర్లు కట్ చేసి రాత్రి వాళ్ళ అంధకారంలో మజ్జిపెట్టేట్టు చేశారు దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము ఈరోజు ఆర్డో గారికి చెప్పాము ఉన్నటువంటి సమస్యని సామరస్యంగా పరిష్కారం చేయాలని చెప్పేసి మేము కోరాము కానీ పట్టణంలో ఇంతకంటే ఎక్కువ బకాయిలు ఉన్నటువంటి చోట్ల ఏ విద్యుత్ అధికారులు కూడా పోవడం వల్ల దొంగ చౌర్యం జరుగుతూ ఉంది కరెంటుని విపరీతంగా ఆకువ పెరిగిపోయిన తర్వాత వాళ్ళు దొంగ కరెంటు వాడుతున్నారని చెప్పి అక్కడి నుంచి వీళ్ళు లంచాలు తీసుకొని దొంగ చౌర్యాన్ని ప్రోత్సహిస్తున్నటువంటి అధికారులు మనం చూస్తూ ఉన్నాం మరో చోట అపార్ట్మెంట్లకి ట్రాన్స్ఫార్మర్లు బిగుస్తూ లక్షల రూపాయల లంచాలు తీసుకున్నటువంటి వాళ్ళు మనం చూస్తూ ఉన్నాం వాళ్ళ నిర్లక్ష్యాన్ని ప్రజలకి రెండు వందల యూనిట్లు దాటితే అదనంగా బిల్లు వస్తుంది మీరు కట్టాలి అని ఎడ్యుకేట్ చేయడము ఆ నిర్లక్ష్యాన్ని వాళ్ళు ప్రదర్శిస్తా ఈరోజు దళితుల మీద పడి దాడి చేసి వేల రూపాయలు లక్షల రూపాయలు మీరు కట్టండి లేకపోతే కట్ చేస్తామని అంటే ఇది ఎంతవరకు సహమం చేస్తామని చెప్పేసి మేము అడుగుతాను ఉన్నాం మీటర్లు కట్ చేసి వైర్లు తీసుకెళ్లడంలో ఎక్కడుంది చట్టం అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం ఇప్పటికైనా సరే విద్యుత్ శాఖ అధికారులు తక్షణమే తొలగించినటువంటి మీటర్లు అన్నింటిని కూడా బిగించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం విద్యుత్ శాఖ అధికారులు దళితుల పట్ల కుల విషను పాటిస్తూ ఉన్నారు అందుకని ఇప్పటికైనా సరే అధికారుల మీద ఎస్సీ ఎస్టీ కేసులు నమోదు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం నేను ఏదైతే పది గంటలకి విద్యుత్ శాఖ వారు వచ్చి ఇష్ట ప్రకారంగా మీటర్లు కట్ చేయడం వైర్లు ఎక్కడికక్కడ కట్ చేయడం జరిగింది దానికి సంబంధించి వచ్చేసి మేము కరెంటు బిల్లులు కట్టుకుంటామన్నా కూడా నిర్దాక్షిణంగా ఒక అరగంట గంట కూడా టైం ఇవ్వకుండా దాన్ని మొత్తం కట్ చేసి మీరు మేము కట్ చేసిన తర్వాత మీరు కట్టుకోండి తర్వాత వచ్చేసి మీరు ఎట్లా బిగించుకుని అనేసి చెప్పడం జరిగింది అది చాలా దారుణమైన విషయం అది కట్టుకుంటాం ఒక అరగంట టైమే ఉంది అన్నా కూడా దాన్ని ఎందుకని అంత నిర్లక్ష్యంగా ఓయిల్ కట్ చేశారనేది మాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం దీన్ని దళిత సంఘాలతో మేము పోరాటానికి సిద్ధంగా ఉన్నాం సాయంత్రం కార్యాచరణ పూర్తి చేసుకునేసి దీన్ని ముందుకు తీసుకెళ్తాం